హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు నేనైతే సింపుల్గా క్విక్గా అయిపోయే palakura pappu అయితే ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా మనమైతే ఒక వన్ గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకొని ఫ్రెష్గా వాష్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ మనము పాలకూర అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ఫ్రెష్గా వాష్ చేసుకున్న పప్పు అయితే ఒక ప్రెషర్ కుక్కర్లో తీసుకొని ఇందులో సరిపడా వాటర్ అయితే వేసి కొంచెం సాల్ట్ అండ్ పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీస్, కొంచెం కొత్తిమీర, పెట్టుకున్న పాలకూర అయితే మొత్తం ఇందులో వేసుకోండి.
నెక్స్ట్ మనం కట్ చేసి.
వేసుకొని కొంచెం జీలకర్ర అయితే వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోండి. ఒక టూ విజిల్స్ వచ్చాక అయితే ఓపెన్ చేసి చూడండి. ఓపెన్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి ఫ్లేవర్ కోసం అయితే నిమ్మరసం అయితే యాడ్ చేసుకున్నానండి. మీరు చింతపండు రసం అయినా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి పోపు అయితే పెట్టుకోవడానికి ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఇందులో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు, మెంతిపిండి, కరివేపాకు, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈ పోపు వేగాలండి. ఇది కొంచెం వేగాక దీన్ని అయితే పప్పులో అయితే వేసుకొని మిక్స్ చేసుకోండి. అంతేనండి, సింపుల్ palakura pappu రెడీ. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.